హలో వ్యూవర్స్, మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఎక్కడికి వచ్చాము శుద్ధాని?
Hillock.
Hillock.
The nature retreat.
Yes, very good. Family shoot. Nature retreat అంటే మీకు చుట్టూ నేచర్ అండి. ఒకసారి మీరు వ్యూ చూసినట్టయితే అదిరిపోద్ది. ఒకసారి వ్యూ చూడండి. ఇదిగో మనకి మధ్యలో హిల్స్ మధ్యలో ఒక లేక్, చుట్టూ ఫారెస్ట్. ఇప్పుడు మనం ట్రెక్కింగ్కి వెళ్ళబోతున్నాము. Will rocket. పిల్లలు అసలు చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ అని రెడీ అయిపోయారు. మంచి చల్లగా ఉందండి. ఫిషింగ్ చేయడానికి కూడా రాడ్ వెతుక్కున్నాడు మావాడు. సో లేక్లో ఫిషింగ్ చేద్దాం దాంతో. It's not like for fishing అనుకుంటామా, అది బోటింగ్ అనుకుంటా.
మరి బోటింగ్ ఇలా ఉన్నది.
ఓకే, సో ఇవి విల్లాస్ ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. And our favourite swimming pool to enjoy. Trekking అయిన తర్వాత ఇంక పూల్లో దిగేయడమే. So you can see the entire view. So ఇక్కడ గెస్ట్ హౌసెస్ ఉన్నాయి. అది మన రాత్రి ఉన్న restaurant. And here we have a stage to perform our dance or any drama, anything. ఇక్కడ ఈజీగా ఒక పెళ్లి చేసేయచ్చండి, సూపర్గా ఉంటుంది. ఈ ట్రీ అయితే నాకు భలే నచ్చింది, ఎంత బాగుందో నిజంగా. ఇది నీ వెనక నాకు వీళ్ళ ప్యాషన్గా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది. ఇదంత ఈజీ కాదండి. ఇది ఒక అడవి లాంటి ప్లేస్ని ఇంత అందంగా మలిచారు. సో ఇప్పుడు ఈరోజు మనం ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అంటే అదంతా వాళ్ళ కష్టం అండి. దీని ఎండి గారు సుధాంశి గారు మొన్న దీని గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా ఆయన ఫేస్ అంతా సన్ బర్న్స్ వచ్చేసినాయి ఈ స్ట్రగుల్లో. చాలా స్ట్రెస్ తీసుకుని దీన్ని చేస్తున్నారు. It's with passion అనేది చెప్పారు. It is passion driven, otherwise we can do a project, a very big project like this. It's like nearly 300 acres project అండి ఈ రిసార్ట్. అంటే మొత్తం చుట్టూ ఉన్న హిల్స్ ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఉన్నాయి. It is locking, the resort is locking all the hills అన్నట్టు. అందుకనే దీనికి హిల్ లాక్ అన్న పేరు పెట్టారంట. Super thought. So if possible నేను సుధాంశ్ గారిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. Will do an interview with him. So ఇక్కడ going forward they are going to construct a castle అట. సో మళ్ళీ రావాలి ఆ క్యాజిల్ చూడడానికి. So this is about this Hillock project. మీకు నచ్చింది కదా? నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఇక్కడ ఈ రెస్టారెంట్లో రాత్రి మీకు చూపించడానికి అవ్వక చూపించలేదండి. ఇక్కడే లోపల టెంట్ హౌస్లు ఉన్నాయి. అంటే మనం విల్లాలో ఉన్నాం, బట్ టెంట్ హౌస్లు కూడా అవైలబుల్ అంట. My favourite Buddha చూడండి ఎంత బాగుందో.
నమస్తే బుద్ధ. సో ఈ వెనకాల ఈవెన్ క్యాంప్ ఫైర్ వేయడానికి ప్లేస్ కూడా ఉంది. వ్యూ అదిరిపోతుంది. తీస్తావా? రా రా, తీ. చూద్దామండి ఎంత బాగుంటుందో.
అమ్మ అమ్మ.
Here, this is the place for campfire. So ఇక్కడ క్యాంప్ ఫైర్ ఇది ఎంజాయ్ చేస్తూ here we can have our dinner. ఇంకా మనకి స్మోక్ వస్తుంది చూడండి. వావ్, భలే వెచ్చగా ఉండాలి ఇక్కడ నుంచి. Very nice.
Smoke వస్తుంది.
ఇంకా రాత్రి వేసిన ఫైర్ స్టిల్ ఇది లోపల బర్న్ అవుతుంది చూసావా? ఎంత పెద్ద దుమ్ము.
చాలా దుమ్ము ఉంది.
దుమ్ము కాదు, it's ash. ఏమో.
తెలుసు.
మనం హోమాలు చేస్తాం కదా. ఇప్పుడు యాక్చువల్లీ మనం ట్రెడిషనల్గా హోమం అనేవాళ్ళం, ఇప్పుడు మోడర్న్గా ఫైర్ క్యాంప్ అంటున్నాం, అంతే డిఫరెన్స్. ఎస్, ఏమొచ్చింది? Yeah, we got our coffee, Boost, milk.
Booster milk.
నాన్నని పిల్లమ్మ.
బూస్ట్ మిల్క్ అంటే ఇదేంటి?
బూస్ట్ మీకోసం. ఇవేం పక్షులమ్మా అరుస్తున్నాయి? అమ్మా, ఇవేం పక్షులు? చిన్న చిన్న పక్షులు భలే ఉన్నాయి.
ఏది బూస్ట్?
So nice.
ఏంటో సౌండ్?
బర్డ్స్ మా, ఇక్కడ చాలా బర్డ్స్ వస్తున్నాయి.
నేచర్ నేచర్ అంటే టోటల్ బర్డ్.